ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పదకొండవ వచనంలో, యూదా భూమిని దున్నును, యాకోబు దానిని చదును చేసి కొనును. యూదా భూమిని దున్నును, యాకోబు దానిని చదును చేసి చేసి కొనును అని రాయబడింది. దేవుని యొక్క వాక్యంలో ప్రతి మాటలో కూడా ఎంతో అర్థవంతమైనవి, మనకెంతో క్షేమాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించేవి, మనల్ని పవిత్రపరిచేవి, మనల్ని దేవుని కోసం సిద్ధపరిచేటువంటి మాటలు. యూదా భూమిని దున్నును అని రాయబడింది. యూదా అంటే అర్థం ఏంటో తెలుసా? నీకు బాగా తెలుసా విషయం. యూదా అంటే స్తుతి. స్తుతి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు భూమిని దున్నుతారట. యూదా భూమిని దున్నును. భూమిని ఎందుకు దున్నాలండి? భూమి రైతు విత్తనం వేసే ముందు భూమిని దున్నకుండా విత్తనం వేయడు. తొలకరి వర్షాలు వచ్చినప్పుడు రైతు పొలంలోనికి వెళ్ళి రైతు ఏం చేస్తాడంటే భూమిని ఫస్ట్ నాగలి పట్టి దున్నుకుంటాడు. దున్నుకున్న తర్వాత అది పదును చేసుకున్న తర్వాత అప్పుడు విత్తనం వేస్తాడు. దానిలో విత్తనం పడాలి అంటే కంపల్సరీగా భూమి పగలాల్సిందే, భూమి ఖచ్చితంగా దున్నబడాల్సిందే. దేవుడు ఇక్కడ ఆత్మీయ జీవితంలో మాట్లాడుతున్నది ఏంటి అంటే, యూదా భూమిని దున్నును. అదేంటండి? యూదా వెళ్ళి పొలంలోకి వెళ్ళి ఒక భూమి దున్నాడా? ఆత్మీయ జీవితంలో మనం తీసుకున్నట్టయితే స్తుతి ఆరాధన చేసేటువంటి వారు భూమి అనంటే హృదయాలు అని అర్థం. భూమి హృదయాలను దున్నేటువంటి వారు ఎవరు అనంటే వాక్యము అనే విత్తనము భూమి అనేటువంటి హృదయములో పడిన వెంటనే ఆ భూమిలో పడిన వాక్యము మొలకెత్తాలి అని అంటే ఏముండాలి అని అంటే స్తుతి ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఎంత అర్థవంతంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు కదా. యూదా భూమిని దున్నును అనంటే ఎడారి భూమి, ఎండిపోయిన భూమిని దున్నాలి అనంటే దేవుని దగ్గరికి రాకుండా కఠినమైనటువంటి భూములు కూడా స్తుతి ఆరాధన చేత దున్నబడతాయి. హల్లెలూయా. స్తుతి ఆరాధనలో అంత శక్తి ఉన్నది. పరలోకానికి వెళితే ప్రార్థన లేదండి అక్కడ. ఎప్పుడు కూడా మనం స్తుతించాల్సిందే, ఎప్పుడు కూడా మనం ఆరాధించాల్సిందే. కనుక ఈ లోకంలోనే ప్రభువా నాకు అది దయచేయి, ఇది దయచేయి, నాకు అట్లా ఉంది ఇట్లా ఉంది, నాకు ఆరోగ్యం బాగాలేదు, ఆడుకోవటం ఇక్కడే మనం.
పరలోకానికి మనం వెళ్తే ఎప్పుడు కూడా పరిశుద్ధులైన ఇరవై నాలుగు పెద్దల చేత, ఆ యొక్క కెరూపుల సెరుపుల చేత, కోటాను కోట్ల దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవుడు మనము కూడా వెళితే వాళ్ళతో పాటు దేవుని స్తుతిస్తూ ఉంటాం. మనము కూడా ఆ స్తుతి ఆరాధన నువ్వు ఇక్కడ చేసావనుకో, ఈ భూమి మీద మనము ఉండగానే మనం స్తుతి ఆరాధన మనం మిక్కుటముగా ఎక్కువగా మనం చేయగలిగితే ఆ స్తుతి ఆరాధన ద్వారా బీడు భూములైనటువంటి హృదయాలు బ్రద్దలైపోయి దేవుని యొక్క వాక్యము అనే విత్తనము పడగానే అక్కడ ఫలవంతంగా విత్తనము ఫలిస్తుంది అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. రండి, కీర్తనలు అరవై ఏడు ఐదు ఆరు వచనాలని నేను చదువుతున్నా. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలమిచ్చును, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును. అబ్బా, ఎంత మంచి మాటలండి ఇవి. చదువుతుంటే కడుపు నిండిపోతుందండి నిజంగా. ఏముంది, దేవా ప్రజలందరూ స్తుతించాలి. ఇంకా ఏమంటున్నాడు, ప్రజలందరూ నిన్ను స్తుతించాలి. డబల్ టైం నొక్కి నొక్కి చెప్తున్నాడు దేవుడు అక్కడ. ప్రజలు స్తుతించాలి, ప్రజలందరూ కూడా నిన్ను స్తుతించాలి. భూమి ఫలమునివ్వాలి అని అంటే ప్రజలు స్తుతించాలట. నువ్వు క్రైస్తవుడవైతే స్తుతి ఆరాధన లేకుండా దినము గడపొద్దు, స్తుతి ఆరాధన లేకుండా దినము లేవద్దు. నీ పడక మీద ఉండగానే లేచి దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత శక్తివంతుడు, ఆయన ఏ విధంగా నిన్ను నన్ను సృష్టించారో ప్రతిదీ జ్ఞాపకం చేసుకుని, ఆయనకున్న నామాలన్నీ జ్ఞాపకం చేసుకుని ఆయన్ని ఆరాధించు, ఆయన స్తుతించు, ఆయన ఘనపరచు, ఆయన హెచ్చించు. నీ జీవితంలో ఎంత క్షేమం మేలు ఉంటుందో చూడు. నీ జీవితము మారిపోతుంది, నీ పలుకు మారిపోతుంది, నీ జీవితంలో ఆలోచన మారిపోతుంది. ప్రార్థన వన్ అవర్ చేస్తే స్తుతి ఆరాధన టూ అవర్స్ చేయి. నేను ఛాలెంజ్ చేస్తాను, నీ జీవితంలో ఎంత గొప్ప మేలు చూస్తావో, ఎంత గొప్ప ఆశీర్వాదమును చూస్తావో. నేను అనుభవించాను, అది అనుభవించి నీతో మాట్లాడుతున్నా. ప్రార్థన ఎవరైనా గంటల తరబడి చేస్తారు, స్తుతి ఆరాధన చాలా తక్కువగా ఉంటుంది. యోధ భూమిని దున్నెను. ఎలా దున్నాడు? స్తుతి ఆరాధన చేత దున్నాడు. ఆ స్తుతి ఆరాధన నువ్వు నేర్చుకుంటున్నావు. అందుకనే పరలోకంలో ఎక్కడ కూడా ప్రార్థన లేదు. ప్రభువా నాకు ఇది దయచే, ఎక్కడ లే, ఆ మాట లేదండి పరలోకంలో. స్తుతి ఆరాధన ఇక్కడ నువ్వు ఉండగానే నువ్వు నేర్చుకోవాలి, మనము నేర్చుకోవాలి. ఎంత మనం స్తుతించగలిగితే మన జీవితాలు ఫలవంతంగా ఉంటాయి, ఇతరుల జీవితాలు కూడా మన ద్వారా ఆశీర్వదించబడేదిగా ఉంటుంది.
యోధ ఆ విధంగా చేశాడు. అందుకని అక్కడ దేవుడు పర్టికులర్గా మాట మాట్లాడుతున్నాడు. అక్కడ అంటున్నాడు, ప్రజలు స్తుతించాలి నిన్ను, ప్రజలందరూ కూడా నిన్ను స్తుతించాలి అప్పుడు అని రాయబడింది అక్కడ. ఆ మాట మనం గమనించాలి. అప్పుడు భూమి తన ఫలమునిస్తుంది అట. భూమి ఫలమునివ్వాలి. అబ్బా, భూమి పంటే పండట్లేదు, భూమి పంట పండకపోతే కరువు ఎక్కువైపోతుంది, ప్రజలు కరువుతో చనిపోయేటువంటి వారు ఉన్నారు. కాబట్టి భూమి ఫలము ఫలించాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ స్తుతి ఆరాధన నీది ఉండాలి. ఉదయం లేచిన వెంటనే స్తుతి ఆరాధన ఉన్నదా? రాత్రి పడుకునేటప్పుడు స్తుతి ఆరాధన ఉన్నదా? నువ్వు ఏం పని చేసుకుంటున్నా స్తుతి ఆరాధన నువ్వు చేయొచ్చు. హల్లెలూయా. దేవుడు మాట నిజంగా ఎంత ఆశీర్వాదమో నువ్వు ఒక్కసారి నువ్వు ప్రాక్టికల్ లైఫ్లోకి తీసుకొచ్చుకో. దేవుడు నీ జీవితాన్ని ఫలవంతంగా చేస్తాడు. రండి, స్తుతి ఆరాధన చేయటం ద్వారా అంటున్నాడు ఇక్కడ, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును. భూమి ఫలిస్తే మనకు ఆశీర్వాదం, భూమి ఫలిస్తే మనకు దీవెన కలుగుతుంది. అవునండి, భూమి ఫలించడానికి కోసమైనా నువ్వు స్తుతి ఆరాధన చేయాలి. చేద్దామా అందరం కలిసి? ఆ విధంగా ఇతరులు ప్రేరేపిస్తావా స్తుతి ఆరాధన చేయాలని? సరే రండి, హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత మీరు కోయుడి అంటున్నాడు. ఏ విత్తనం భూమిలోకి వేయాలట? భూమి అంటే హృదయము అని చెప్పుకుంటున్నాం. ఆ భూమిలోనికి ఏ విత్తనం వేయాలని దేవుడు చెప్తున్నాడు? నీతి అనే విత్తనం, నీతి అనే విత్తనము ఫలించేటట్టుగా భూమిలో నాటాలట మనం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి అంటున్నాడు. నీతి మనకి ఎట్లా వస్తుందండి? రోమీయులకు రాసిన పత్రిక మనం మూడో అధ్యాయంలో చదువుతాం కదా, ఆయన ఉచితముగా మనల్ని నీతిమంతులుగా చేశారు. ఎలా చేశారు? ఎవరైతే క్రీస్తు యేసు రక్తమును స్వీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు రక్తంలో ప్రభువా నేను పాపిని నేను క్షమించు అని ఎవరైతే అడుగుతారో, ఉచితముగా అలాంటి వారికి దేవుడు నీతిమంతులుగా తీర్చాడట. ఉచితంగా. ఏమో నువ్వు ఇయ్యాల్సిన పని లేదండి. ఏమేమో మన ఉన్నటువంటి మన దేహంలో ఉన్నట్టు ఏమి ఇవ్వాల్సిన పనిలా. దేవుడికి నీ హృదయం చెడిపోయిన హృదయం, మంచి హృదయం కూడా కాదు దేవుడు అడుగుతుంది, నీ చెడిపోయిన హృదయం నాకు ఇస్తే నేను దాన్ని బాగు చేసి ఇస్తాను అంటున్నాడు. ఆయన రక్తంలో కడిగిస్తాను అంటున్నాడు. నీతిమంతుడిగా నీతిమంతుడిగా చేసిస్తాను అంటున్నాడు. ఆ నీతిని హృదయములో నాటాలి. విత్తనం విత్తితే ప్రేమ అనేటువంటిది మనం కోస్తాం. మనము విత్తనం విత్తాలి అని అంటే భూమి దున్నబడాలి. భూమి దున్నాలి అని అంటే నాగలి కావాలి, నాగలి నక్కులు కావాలి. కొంచెం ముందుకెళ్దాం రండి. కీర్తనలు ఎనభై ఐదు పదకొండులో చూస్తే, భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారచూచును అన్న మాట మనం చదువుతాం. మనము కానీ స్తుతి ఆరాధన చేసినప్పుడు ఏమవుతుంది భూమిలో నుంచి అని అంటే, సత్యము మొలుస్తుందట. సత్యము ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తే కదా. నేనే మార్గం, సత్యం, జీవం అంటాడు కదా యేసయ్య. కనుక మనము ఎప్పుడైతే స్తుతి ఆరాధన ప్రజలందరూ చేయగలుగుతారో అప్పుడు భూమిలో నుంచి, హృదయములో నుంచి సత్యము మొలుస్తుంది. హల్లెలూయా. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి హృదయములో సత్యముగా, వాళ్ళ హృదయములో నీతిగా ఫలిస్తాడు. ఆ భూమిలో నుంచి సత్యము మొలుస్తుంది. ఆ భూమిలో నుంచి సత్యము బయటకు వస్తుంది. యేసయ్య బయటకు వస్తాడు. ప్రతి ఒక్కరికి రక్షణ వస్తుంది. ప్రతి ఒక్కరు రక్షింపబడి బిడ్డలుగా, దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా ఉంటారు. హల్లెలూయా. దానికి కారణం ఎవరో తెలుసా? నీవే. నీవు స్తుతిస్తే చాలు, నీవు దేవుని కనపరిస్తే చాలు, అనేక మంది హృదయాలు దేవుడు నిన్ను చూచి హృదయాలను ఫలవంతంగా చేస్తాడు. హృదయాలు సత్యం మొలచేటట్టుగా చేస్తాడు. అక్కడే మనం పన్నెండవ వచనం చూస్తే, యెహోవా ఉత్తమైన దాన్ని అనుగ్రహించెను, మన భూమి దాని ఫలము ఇచ్చును. దాని ఫలము ఇచ్చును అన్న మాట మనం ఇక్కడ చదువుకుంటున్నాం. ఫలాన్ని ఇస్తాడంటండి. నీవు దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావా? దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు? ఎన్ని గంటలు నువ్వు స్తుతించగలుగుతున్నావు? ఎన్ని గంటలు నువ్వు దేవుని వాక్యం చదవగలుగుతున్నావు? ఎన్ని గంటలు దేవుని స్తుతి ఆరాధన చేయగలుగుతున్నావు? నేను రక్షింపబడిన ఇంటర్మీడియట్ నుంచి నేను ఏం చేసేదానో తెలుసా? ప్రభు నామమని స్తుతించాలి అని నాకు ఆశ. ఆయన చేసిన మేళ్లను స్తుతించాలి అని. ఎలా స్తుతించాలి? ఏమని స్తుతించాలి? నాకు అప్పుడు అంత ఇదిగా ఉండేది కాదు. ఆ నామాలన్నీ కూడా నేను రాసుకునేదాన్ని. ఒక పేపర్లో, డైరీలో నేను రాసుకుని ఆ నామాలన్నీ కూడా నేను వల్లించేటువంటి దాన్ని. అవన్నీ కూడా వల్లించి దేవుని స్తుతి ఆరాధన చేసేటువంటి దాన్ని. దాని తర్వాత దేవుడు నాకేం మేలు చేశాడో అవన్నీ కూడా దేవుని స్తుతించేటువంటి దాన్ని. ఆ విధంగా గంటలు గంటలు దేవుని స్తుతించడం నేను ఆ ఏజ్లోనే నేను నేర్చుకున్నా. దేవుని దగ్గర దేవుని మహింపరచడానికే నేర్చుకున్నా. ఆ విధంగా నువ్వు కూడా నేర్చుకో. అప్పుడు భూమి అంటే అనేక హృదయాలు ఫలవంతంగా నీతిని అంటే రక్షణను కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయమును హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది అన్నమాట మనం అక్కడ అందరికీ తెలిసినటువంటి విషయమే. దేవుని యొక్క వాక్యము బలమైనటువంటి ఖడ్గముగా ఉన్నది. దేవుని యొక్క వాక్యము, అందుకనే వాక్యము వినాలి అనేది. వాక్యము ఖడ్గము లాంటిది. ఆ ఖడ్గం ఏం చేస్తుందంటే మన హృదయంలోనికి దూసుకొని వెళుతుంది. ఖడ్గము మన లోపలికి ఇట్లా వెళితే ఏమవుతుందండి? అది గుచ్చుకుంటుంది కదా. గుచ్చుకునే వాక్యాలు ఎవరికి ఇష్టం ఉండదండి.
గుచ్చుకుంటేనే ఆత్మ మూలుగులను విభజిస్తే తప్ప మనకు పరిశుద్ధత రాదు. ఆత్మ మూలుగులను ఖండిస్తే తప్ప, ఖడ్గము లోపలికి దూరితే తప్ప మనకు పవిత్రమైన జీవితం మనకు రాదు. పై పైనట్టు తలదూకున్నట్లు వెళితే మన జీవితాలు మారవు. అలాంటి మాటలు వింటూ ఉంటే మన జీవితాలు మారవు. వాక్యము అనేటువంటి ఖడ్గము దూసుకొని వెళ్ళాలి మన హృదయంలోనికి. అలాంటి వాక్యాన్ని నువ్వు నిజంగా లైక్ చేయగలిగావా? నీ జీవితం మారినట్లే. అలాంటి వాక్యమును నువ్వు ఇష్టపడ్డావా? నిజంగా నీ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడినట్లే. ఉన్నదా అలాంటి మనసు ఉన్నదా? దేవుని యొక్క వాక్యము నీ లోపల గుచ్చుకుంటోందా? నొచ్చుకున్నప్పుడే మనము మార్చబడగలుగుతాం, పరిశుద్ధలోనికి రాగలుగుతాం. ఇక్కడ దేవుని వాక్యం చెప్తోంది నాలుగు పన్నెండు హెబ్రీ పత్రికలో, దేవుని యొక్క వాక్యము సజీవమైనది, అది జీవము కలిగినది. జీవం అంటే ప్రాణము కలిగినది. ఆ ప్రాణము కలిగినటువంటి వాక్యము లోపలికి దూరుకొని వెళ్ళాలి. ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి, అది ఎట్లాంటిదంటే వాడి అయినది. ఆ వాక్యము వాడిగా ఉంది. భూమిలోనికి భూమి దున్నాలి అని అంటే నాగలి లోపలికి రైతు ఏం చేస్తాడంటే లోపలికి పెట్టి పో తీసుకుని వెళ్తాడు. అది నాగల్లో ఉన్న ఆ నక్కులు ఉంటాయి చూడండి, ఇట్లా ఉంటాయి కదా, నాగలికి ఐరన్ ఉంటాయి కదా. భూమి లోపలికి అవి దూరుకొని వెళ్ళకపోతే లోపలున్న రాళ్ళు, లోపల ఉన్నటువంటి చెట్ల యొక్క వేళ్ళు లోపల నుంచి ఆ వేళ్ళతో సహా రాకపోతే విత్తనానికి అది అడ్డుగా ఉంటుంది, విత్తనము ఫలించదు. మేము ఒక చిన్న తోట ఉంది మాకు. ఆ చిన్న తోటలో నాకు చాలా ఇష్టం టెంకాయ చెట్లు వేసుకోవాలని చాలా ఇష్టం. టెంకాయ చెట్లు నేను రెండు వేసాను. ఆ రెండు వేసుకున్నాం. ఆ రెండు వేసిన తర్వాత అవి చాలా పెద్దగా అయిపోయినాయి, మంచిగా కాయలు వచ్చేసాయి. కాయలు వచ్చిన తర్వాత అవి మంచిగా పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి. ఈ సైజు వచ్చేటప్పటికి ఎన్ని ఏమంటారు అవి ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి, మీదంత సైజు కాయలు వస్తున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ కాయలు రావటం ప్రారంభమైందో విపరీతమైన కోతులు వస్తున్నాయి. విపరీతమైన కోతులు వచ్చి ఆ సైజులో ఉన్నట్టు కాయలు లాక్కొని వెళ్ళిపోతున్నాయి. తర్వాత తోటలో ఏ మొక్క వేసినా బ్రతకట్లేదు, మొత్తం చనిపోతున్నాయి. అవే డామినేట్ చేసేస్తాయి తోటంతా. అందుకని మేము ఏం చేసామంటే ఆ రెండు చెట్లను కొట్టించేసాం. ఆ రెండు చెట్లను కొట్టించేస్తే అలో శత్రువు దాని మీద జాడి చేస్తున్నాడు, ఫలాలు లేకుండా. రెండవదిగా ఇంకొక మొక్కకు చోటు లేకుండా అయిపోయింది, నీడపడుతోంది. అందుకని అవి రెండు కొట్టించేస్తే ఏమైందో తెలుసా? భూమంతా కూడా మన వెంట్రుకలు ఏమున్నాయో ఆ విధంగా భూమంతా కూడా అల్లుకొని పోయింది. అందుకని ఏం చేసామంటే మనుషుల్ని పెట్టి భూమి లోపలికి తవ్వించాం.
ఆ లోపల వరకు వేలు తీసేంత వరకు కూడా భూమి లోపలికి తవ్వించి ఆ వేళ్ళన్నీ కూడా చాలా వేళ్ళు భూమి అంతా కూడా నిండుకొని పోయినాయి. రెండు టెంకాయల చెట్టు లోపలికి తవ్వకుండా పై పైనే ఆ చెట్టు కొట్టేస్తే ఎవరైనా విత్తనం వేస్తే అస్సలు ఒక్క ఫలం కూడా, ఒక్క చెట్టు కూడా వచ్చేది కాదు. ప్రాక్టికల్గా నేను చూశాను, దానివల్ల పాఠం ఎంతో నేర్చుకున్నా. ఈ యొక్క వాక్యము అనేటువంటి ఖడ్గము లోపలికి వెళ్లకుండా ఉంటే నువ్వు ఎంత వాక్యమన్నా నువ్వు విను, అది లోపలికి పోకపోతే అది వ్యర్థమే. వాక్యానుసారమైన జీవితం ఉండదు. వాక్యానుసారంగా నువ్వు నడవలేవు, వాక్యానుసారంగా నువ్వు ముందుకు సాగలేవు. ఏదో వింటున్నావు, ఆశగా వింటావు, ఇష్టంగా వింటావు, మళ్ళీ ఫోన్ చేస్తావు, నాకు బాగాలేదు ప్రార్థన చేయంటావు. వాక్యానుసారంగా మాట్లాడే మాటలు కానీ, వాక్యానుసారంగా బ్రతికే బ్రతుకు కానీ నీలో ఉండదు. వాక్యము అర్థం చేసుకోగల లోపలికి వెళ్ళాలి. ఆ ఖడ్గము, సజీవమైన ఖడ్గము లోపలికి వెళ్ళాలి. మేము భూమిని లోపలికి తవ్వించాం. ఆ వేర్లు తీయటానికి దాదాపు రెండు రోజులు పట్టింది. ఆ వేర్లు తీయాలంటే లోపలికి తవ్వి వేళ్ళన్నీ కూడా తీసి చిక్కగా అల్లుకొని పోయిన వేళ్ళన్నీ కూడా అవి ఎంత లోపలికి పోతే అంత లోపలికి వెళ్ళి తవ్వించాల్సి వచ్చింది. అవునండి, మన లోపల ఉన్నటువంటి ఏదైనా కానీ చెడు బయటికి రావాలి అని అంటే వాక్యమని ఖడ్గము లోపలికి దూరాలి. ఆత్మ మూలుగులు కీళ్ళలో విభజించినంత మట్టుకు లోపలికి వెళ్ళాలి వాక్యం. నువ్వు వెంటనే వాక్యము చాలా మంచిది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంతసేపు ఎప్పుడు మెలకు వచ్చిన వాక్యము ఆన్ చేసుకొని వింటున్నావు. వాక్యము ఇట్ట విని విడిచేస్తున్నావా, లేకపోతే ఆత్మ లోపలికి వెళుతుందా, కీళ్ళల్లోకి వెళుతోందా, నీ శరీరం లోపలికి వెళుతోందా, నీ హృదయంలోనికి వెళుతోందా వాక్యము? ఆ వాక్యము విభజిస్తోందా? నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, నువ్వు ఇది తప్పు, అది తప్పు, నువ్వు ఇలా చెయ్యి, దేవునికి మహిమార్థంగా ఎలా ఉండు, అలా ఉండని విభజిస్తోందా? ఆ వాక్యము నీకు చెప్తోందా? అదే భూమిని దున్నటము అని అంటే, నిన్ను నువ్వు దున్నుకోవటం అంటే అదే. నీ లోపలికి వాక్యము పోయిందంటే నీ లోపల ఉన్నటువంటి ఆ చెడుగంతా కూడా బయటికి తీయాలి. ఆ వాక్యము సజీవమైంది కనుక ఆ చెడుగు ఆ భూమి లోపల, హృదయం లోపల ఆ చెడుగంతా బయటకు వేసేయాలి, బయటికి వెళ్ళిపోవాలి. వెళ్తుందా? ఓర్క వాక్యం వింటున్నావు, నేను రోజంతా వాక్యం వింటా, నేను రోజంతా ప్రార్థన చేస్తా అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బ్రతుకు మారలేదు, క్రియ మారలేదు.
నీ యొక్క చేష్టలు మారలా, నీ లైఫ్ స్టైల్ మారలేదు. అందుకనే దేవుడు అంటున్నాడు, వాక్యము అనే ఖడ్గము సజీవమైనది, ఆత్మ మూలుగులను సైతము విభజించేటువంటిది. యోధ భూమిని దున్నెను అని అంటే ఏంటి అర్థం తెలుసా? స్తుతి ఆరాధన. భూమి వాక్యము అనేటువంటి ఆ నక్కులు, ఆ రైతు తీసుకున్నటువంటి ఆ నాగలితో ఆ భూమి, హృదయం అనేటువంటి భూమి లోపల నుంచి వేళ్లతో సహా చెడుగును బయటకు తీయటమే. తెస్తున్నావా? ఇప్పుడు నీకు వినపడుతున్న వాక్యం అదే, నువ్వు వింటున్న వాక్యం అదే. ఆ విధంగా చెడుగును బయటకు వేసినట్లయితే పవిత్రత వస్తుంది, పరిశుద్ధత వస్తుంది. దేవుడు నిన్ను ఏళ్తాడు. పరిశుద్ధత ఎక్కడుందో అక్కడ ఉంటాడు దేవుడు. నీ లోపల దేవుడు ఉంటాడు. నీతో నివసించడానికి ఇష్టపడతాడు, నీతో సహవాసం చేయడానికి ఇష్టపడతాడు దేవుడు. ఉంటున్నాడా దేవుడు? నీ దగ్గరతో నీతో సహవాసం చేస్తున్నాడా దేవుడి? దినం మాట్లాడుతుండగా ఈ యొక్క భూమిని, నీ భూమిని నువ్వు దున్నుకుంటావా? ఈ సజీవమైన వాక్యాన్ని లోపలికి పోనిస్తావా? అంతరంగంలోనికి పోనిస్తావా? రండి, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఏడవ వచనము చూస్తే, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము అని రాయబడింది. యూదా మనుషులు ఆయనకిష్టమైనటువంటి ఫలం, దేవునికి ఇష్టమైన యూదా అంటే స్తుతి ఆరాధన చేస్తుంటే వారు ఆయనకిష్టమైనటువంటి ఫలం అంట. అందుకనే పరమగీతంలో ఉంది, అచ్చట ఆ యొక్క పండ్లు ఫలించినాయి లేదో ఆ చూసి తిందాంరా అనని దేవుడు చెప్తూ వనంలోనికి వెళ్తాడు. ఆ ఫలాలు కోసుకొని తినాలంటాడు. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆకలైనప్పుడు అంజూరపు పళ్ళు కోసుకొని తినాలన్నాడు. కానీ అక్కడ ఫలాలు లేవు. నువ్వు ప్రార్థన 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 జీవితం కాదు. యోధ వంశము దేవునికి ఇష్టమైనటువంటి వనమట. మనమంతా కూడా ప్రజలందరూ కూడా దేవుని స్తుతిస్తూ ఉంటే అదొక పెద్ద వనముగా దేవుడు అక్కడికి వచ్చి ఆ వనములో ఉండి ఆ స్తుతి ఆరాధనతో దేవుని యొక్క సింహాసనం మనం ఏర్పాటు చేసినప్పుడు ఆ స్తుతి ఆరాధన సింహాసనం మీద ఆయన కూర్చొని సంతోషించేవాడిగా ఉన్నాడు. ప్రజలందరూ ఆ విధంగా చేయగలిగితే మనం ఒక దేవునికి సింహాసనాన్ని మనం భూమి మీద వేయగలం. స్తుతి ఆరాధన చేస్తున్నామా? సరే, అక్కడ యోధ ఇష్టమైనటువంటి ఒక వనము అని దేవుడు యెషయా గ్రంథంలో చెప్తున్నారు. రెండవ వచనం చూస్తే, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించెను. దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలపించెను. ద్రాక్ష పళ్ళు ఫలింపవలనని ఎదురు చూచెను. ఏమేమి కావాలంటే ద్రాక్ష తోటలో ద్రాక్ష పండ్లు ఫలించటానికి అన్ని సౌకర్యాలు చేసి పెట్టాడు అక్కడ యజమానుడు.
అన్నీ చేసి పెట్టాడు. కానీ అక్కడ ఏమి రాలేదండి, మంచి ద్రాక్షలు రాలా, కారు ద్రాక్షలు వచ్చెను అని రాయబడింది. ఆ కారు ద్రాక్షలు ఫలించినప్పుడు ఆయన ఎంత దుఃఖపడి ఉంటాడు కదా, ఎంత వేదన పడి ఉంటాడు కదా, ఎంత ఆవేదన పడి ఉంటాడు కదా. నేను ఎన్ని చేసినా కూడా అరే ద్రాక్ష పండ్లు కోసుకొని తిందాము అంటే ఫలాలు రాలేదే, చేదు ఫలాలు వచ్చేసాయే అనేది అక్కడ యజమానుడు ఎంత బాధపడి ఉంటాడు కదా. నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు, దేవుడు స్తుతించాలి, ఆరాధించాలని, కొనియాడాలని సృష్టించిన దేవుడు ఆయన్ని స్తుతించకుండా కేవలం ఆయన దగ్గర నుంచి అన్ని పొందుకుంటూ ఆయన్ని స్తుతించకపోతే ఆయన ఎంత బాధపడతాడో తెలుసా, ఎంత దుఃఖపడతాడో తెలుసా? ఒక్కసారి ఆలోచించే. భూమి లోపలికి మనము దున్నేటువంటి వారంగా మనం ఉండాలి. మనము హృదయంలో దేవుని స్తుతి ఆరాధన చేసేటువంటి వారంగా మనం ఉండాలి. ఉన్నదా? ఈ దినం ఒక తీర్మానం చేసుకో.